Hi, this is Priya. Welcome to Siti News. Yellandu పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకురాలు సోనియా గాంధీ జన్మదిన వేడుకను ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మరియు టౌన్ కాంగ్రెస్ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పాలు, పండ్లు, బ్రెడ్ అందజేశారు. పట్టణ అధ్యక్షుడు డానియల్, మండల అధ్యక్షుడు పులి సైదులు మాట్లాడుతూ తెలంగాణ ప్రజల ప్రత్యేక రాష్ట్ర ఆకాంక్షను నెరవేర్చిన ఘనత సోనియా గాంధీకే దక్కింది అని, తెలంగాణ రాష్ట్రం ఇవ్వడం వలన ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీకి అన్యాయం జరుగుతుందని తెలిసి కూడా మన కలను సాకారం చేశారన్నారు. ఇటలీలో జన్మించి మన దేశానికి కోడలుగా వచ్చి మన దేశ సాంప్రదాయాలను గౌరవించి దేశానికి ప్రాణాలు అర్పించిన కుటుంబంగా సోనియా గాంధీ కుటుంబం నిలిచిందన్నారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి జాఫర్, సాంబమూర్తి, అనసూయ, సుదర్శన్, కోరి, నవీన్ మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు, యూనియన్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం. జై తెలంగాణ, జై కాంగ్రెస్.
సోనియా గాంధీ గారి నాయకత్వం, కోడం కనకయ్య గారి నాయకత్వం, గాంధీ గారి నాయకత్వం.
రండి మీరు కూడా.
ఓకే పద్మక.
ఎవరిది? ఆ, సోనియా గాంధీ పుట్టినరోజు.
ఇదిగో సోనియా గాంధీ గారు మీకోసం పంపించారు బర్త్డే సందర్భంగా. ఇక్కడ పెడతాను.
నా సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా పాలు, పళ్ళు, బ్రెడ్ పంపిణీ చేస్తున్నా. మంచిగా తిను, ఆరోగ్యంగా ఉండాలి. సోనియా గాంధీ పేరు.
ఈరోజు సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మీకు పండ్లు, బ్రెడ్, పాలు ఇవ్వడం జరుగుతుంది. తినండి మంచిగా.
కాంగ్రెస్ సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కనకన్న గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. Happy birthday to you.
ఇటు చూడన్నా అన్నా.
శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని పట్టణ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. సోనియా గాంధీ గారు అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా, అదేవిధంగా మన యునైటెడ్ అన్ని పార్టీలు కలుపుకొనేసి రెండుసార్లు కేంద్రంలో ప్రభుత్వాన్ని తీసుకొచ్చినటువంటి ఉక్కు మహిళ. మరి ఎక్కడో ఇటలీ దేశంలో పుట్టినటువంటి మహిళ అయి మన దేశానికి కోడలుగా వచ్చి మరి అదే ఈ దేశానికి ఒక గొప్ప పార్టీకి, ఒక ఉద్యమ పార్టీకి, ఒక దేశాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీకి అధ్యక్షురాలుగా వహించి మరి మన తెలంగాణలో మన ఆంధ్ర ప్రాంతం కలిసినప్పుడు ఉన్నటువంటి ఇబ్బందులు మనందరికీ తెలుసు. అలాంటి అలాంటి సమయంలో మరి మనందరం కూడా తెలంగాణ కావాలని కోరుకున్నటువంటి సమయంలో మరి వారు ఎంతో చొరవ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీ రెండు రాష్ట్రాల్లో కూడా నష్టపోతుందని తెలిసి కూడా మరి తెలంగాణను ఇవ్వడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారు మరి వారి జన్మదినాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. మరి మన దేశానికి వచ్చి మరి మన దేశ సంప్రదాయాల్ని గౌరవించి మరి ఒక మహిళగా, ఒక అత్తగా, ఒక కోడలుగా, ఒక బిడ్డగా మరి ఎన్నో పాత్రలు పోషించి మరి అందరి యొక్క ఇబ్బందులు, బాధలు, కష్టాలు గమనించినటువంటి మహిళ. మరి ఆమె యొక్క స్ఫూర్తితోటి, ఆమె యొక్క ధైర్యం మనం అందరం కూడా పురికిపుచ్చుకొని రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా. పెద్దలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మన ఇల్లందు శాసనసభ్యులు మన కోరం కనకయ్య గారు మరి ఈ రోజున అసెంబ్లీ ప్రారంభిస్తా ఉన్నాం. ఆ ప్రారంభోత్సవంలో అదేవిధంగా మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ప్రారంభించుకుంటున్న సందర్భంలో వారు ఇక్కడ లేకుండా ఆడికి పోవడం జరిగింది. మరి వారి యొక్క ఆదేశాలతోని మనందరం కూడా ఇంత ఘనంగా ఇల్లందు ప్రాంతంలో ప్రతి ఒక్క మండలంలో ప్రతి ఒక్క దగ్గర కూడా ఆమె ఆమె యొక్క జన్మదినాన్ని మనందరం కూడా ఘన గర్వంగా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. కాబట్టి వారికి మరి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి శ్రీమతి సోనియా గాంధీ గారు మంచి ఆయుష్ ఆరోగ్యంతో ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని చెప్పేసి వారిని భగవంతుని వారిని కోరుకుంటూ.
సోనియా గాంధీ గారి తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియా గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి పట్టణ అధ్యక్షులు డానియల్ గారి అధ్యక్షతన మరి ఇక్కడికి ఇచ్చేసినటువంటి మరి ఈ యొక్క క్యాంపు కార్యాలయంలో గౌరవ శాసనసభ్యులు కోర కనకయ్య గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ కౌన్సిలర్సు, మైనార్టీ పెద్దలు, ఐఎన్టీయూసీ, యూత్ కాంగ్రెస్, ఎన్ఎస్యుఐ అందరికి కూడా, పెద్దలకు అందరికి కూడా పేరు పేరున మహిళా సోదర సోదరుమణులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలియంది కాదు, ఆనాడు ఎన్ని కష్టాలు ఎదురైనా కూడా మరి సోనియా గాంధీ గారు మనకి తెలంగాణ ఇచ్చి తీరిన సంగతి కూడా మనందరికీ తెలుసు. మరి వాళ్ళ తెలంగాణ తీసుకొని కొంతమంది ఆ వాకులు చవాకులు పేలుతూ సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకొని మరి తెలంగాణ తీసుకున్న సంగతి మనందరికీ తెలియంది కాదు. ఇలా వాళ్ళే కాంగ్రెస్ నట కూకటేళ్లతోటి పీక్తాం అనే దాని మీద వాళ్ళు అంటుండ్రు. మరి వాళ్ళకి మరి ఏం జరిగిందో వాళ్ళందరికీ తెలియదు కాదు. ప్రజలు ఎలాంటి తీర్పు ఇచ్చిండ్రో ఈ రాష్ట్రంలో మరి వాళ్ళకి ఇంకా బుద్ధి రావట్లేదు. ఎందుకంటే ఇప్పటికైనా కాంగ్రెస్ మీద, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద మరి అవాకులు చవాకులు బంద్ చేయాలని కోరుకుంటూ, మరి మీ అందరికీ తెలియదు కాదు, ఆనాడు కేసీఆర్ గారు సోనియా గాంధీ గారి కాళ్ళు పట్టుకొని తెలంగాణ తెచ్చుకొని నేను తెచ్చినని విరవీగిన సంగతి కూడా మనందరికీ తెలియదు కాదు. కానీ ఇలా కేసీఆర్ గారికి ఈ రాష్ట్ర ప్రజలు సరి అయిన బుద్ధి చెప్పి మరి ప్రజలు మరి ఓట్లతో సరైన బుద్ధి చెప్పి ఓడించిన సంగతి కూడా ఇప్పటికైనా అర్థం చేసుకోవాలని, కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పటికైనా మాటలు మాట్లాడొద్దని మరి వారికి హితవుగా పలుకుతున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఇప్పటికీ సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలంలో కూడా మరి ఎన్ని హామీలు ఇచ్చారో హామీలు కూడా మరి ఆరు గ్యారెంటీ పథకాలు కూడా మనకు అమల్లోకి వచ్చిన సంగతి కూడా మనందరికీ తెలుసు. కానీ ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీలు కూడా మర్చిపోయి మరి వాళ్ళు అబద్ధాలతో మరి లేనిపోని హామీలు ఇచ్చి చేయలేని పరిస్థితి కూడా మనందరికీ తెలియదు కాదు. అందుకోసమే ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అయితేనే ఏదైనా పేద ప్రజలు కానీ, రైతాంగం కానీ, బీద ప్రజలు కానీ అందరూ బాగుపడాలంటే ఒక కాంగ్రెస్ పార్టీ అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగు చేస్తుంది. పేద ప్రజలు, రైతులు అందరూ కూడా కష్ట సుఖాలు అందరూ కూడా ఇస్తారని మనందరికీ తెలియదు కాదు. ఇలా మనందరికీ తెలుసు, ఇలా ఈ దేశంలో ఈ ఎక్కడ ఏ రాష్ట్రంలో లేనటువంటి రుణమాఫీని చేసింది ఒక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది కూడా మరి అందరూ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఇలా రుణమాఫీ అంటే మామూలు మాటలు కాదు. కొన్ని కోట్ల రూపాయలు ఇవాళ రుణమాఫీ చేసి ఈ రైతాంగాన్ని ఆదుకుందంటే మనందరికీ తెలియదు కాదు. మీ అందరికీ తెలుసు, ఆరు గ్యారెంటీలో కూడా రేపో మాపో ఇందిరమ్మ ఇల్లు కూడా మొదలు పెట్టబోతారు. మనందరం కూడా వచ్చిన అధికారులు కానీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేదానికి కూడా ఎవరైతే ఇల్లు లేని నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ సహకరించి ముందు వాళ్ళకి కట్టించే ఏర్పాటు మనందరం చేయాలని కోరుకుంటూ.
వారి తరపున శుభాకాంక్షలు. మరి సోనియా గాంధీ గారు వారు చేసినటువంటి త్యాగాలంతా కూడా మన పెద్దలు చెప్పారు. మరి ఆనాడు అధికారంలో ఉండి ప్రధానమంత్రిగా మరి వారు చనిపోయినప్పుడు రాజీవ్ గాంధీ గారు ఆ స్థానంని మరి సోనియా గాంధీ గారు భర్తీ చేయాలని మన పార్టీ వాళ్ళందరూ ఒత్తిడి చేసిన అలాంటి పదవిని కూడా త్యాగం చేసినటువంటి మహిళ శ్రీమతి సోనియా గాంధీ గారు. మరి కాంగ్రెస్ పార్టీలో ప్రెసిడెంట్గా ఎక్కువ కాలం చేసినటువంటి నాయకురాలు గారు సోనియా గాంధీ గారు. వారి సేవలు కూడా ఇంకా అందించాలని, మరి అలాంటి నాయకురాలకి ఈరోజు జన్మదినం జరుపుకోవటం చాలా సంతోషం.